అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు నీకు నువ్వే సృష్టికర్తవి. ప్రతి మనిషిని ఆ భగవంతుడు సర్వస్వతంత్రుడిగా సృష్టించాడు. అందుకే మనిషి స్వయం కృషితో ఏమి సాధించాలన్నా, ఏది పొందాలనుకున్నా అది అతడి చేతుల్లోనే ఉంది. మనిషి చేసే ప్రతి అడుగు అతని జీవిత పదాన్ని నిర్దేశిస్తుంది. అందువల్ల మనిషి జీవితంలో ఏది జరిగినా అది అతన్ని ఉన్నతికేనని ప్రతి ఒక్కరూ భావించాలి. నిజానికి మనిషి శారీరకంగా చాలా బలహీనుడు, నిస్సహాయుడు. పక్షిలాగా నింగిలో ఎగరలేడు, పులిలాగా వేగంగా పరిగెత్తలేడు. కానీ ఈ సృష్టిలో మనిషికున్న మానసిక శక్తి అమితమైనది, అద్భుతమైనది. అలాంటి మానసిక శక్తిలోనే బలమైన ఏనుగును సైతం మావటివాడు లొంగదీసుకున్నాడు. ఈ సృష్టిలో ఏ జీవికి లేని గొప్ప ఆలోచన సామర్థ్యం ఆ భగవంతుడు మనిషికి మాత్రమే ప్రసాదించాడు. ఆ మేధస్సుతోనే చుట్టూ ఉన్న పరిసరాలను మనిషి తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. ఆశించినవి, ఇష్టపడినవి, కోరుకున్నవి పొందే శక్తి మనుషులకు మాత్రమే ఉంది. తనకున్న పూర్తి శక్తిని వినియోగించుకోవాలన్న నిర్ణయమే మనిషి జీవితంలో అద్భుతాలను సృష్టిస్తుంది. సుడిగాలి చుట్టేంత వరకు గాలి బలం తెలీదు, ఉప్పెన పోటెత్తే వరకు నీటి బలం తెలియదు, మొలకెత్తేంత వరకు విత్తనం బలం తెలియదు. అలాగే మన మీద మనకు నమ్మకము, విశ్వాసం ఉన్నంత వరకు మన బలం మనకు తెలియదు. కీలకమైన జీవన పోరాట సమయాల్లో స్వశక్తి మనల్ని ముందుకు నడిపిస్తుంది. మానసిక శక్తి మీద మనకు నమ్మకం ఉండాలి. ఆ నమ్మకమే అసాధ్యాలని సుసాధ్యాలు చేస్తుంది. 100 యోజనాల సముద్రాన్ని దాటి సీతజాడ కనిపెట్టాడు ఆంజనేయుడు. వానరులు ఎవరూ ఆ సాహసం చేయలేకపోయాడు. అప్పుడు జాంబవంతుడు హనుమంతుడితో, నీ పరాక్రమ ప్రతిభ గురించి రాముడు తెలుసు, అందుకే నీకే ఉంగరాన్ని ఇచ్చాడు. ఆ రాముడు నమ్మకాన్ని నిలబెట్టి నువ్వే సముద్రాన్ని లంఘించాలి అని చెప్పాడు. ఆ ప్రోత్సాహంతోనే హనుమంతుడు సీత జాడ తెలుసుకొని రామకార్యాన్ని పూర్తి చేశాడు. కష్టాలు పర్వతమంతగా కనిపించినా, పరిస్థితులన్నీ భయంకరంగా ఉన్నా భీతి చెందకుండా పట్టుదలతో ఏ ప్రయత్నం చేసినా విజయం సాధిస్తుందని హనుమంతుడు నిరూపించాడు. మనం కోరుకున్న స్థాయికి ఎదగటానికి అన్ని అవకాశాలు ఉన్నా, శక్తి సామర్థ్యాలు పుష్కలంగా ఉన్నా ఏదో పిరికితనం, ఆందోళన మనల్ని వెనక్కి లాగుతుంటాయి. కురుక్షేత్ర యుద్ధంలో ఆయుధాలతో సిద్ధంగా ఉన్న గురువులు బంధుజనాన్ని చూసి అర్జునుడు కలత చెంది గాండీవాన్ని జారవిడిచాడు. ఈ విజయం వల్ల వచ్చే రాజ్యం నాకు అవసరం లేదన్నాడు. వెంటనే శ్రీకృష్ణుడు అర్జునుడికి స్వధర్మం గొప్పదనాన్ని వివరించి భగవద్గీతను బోధించి అతన్ని కర్తవ్యమోహన చేశాడు. ఒక్కొక్కప్పుడు నిత్య జీవితంలో ఎదురయ్యే సంఘటనల వల్ల మనసుకు అలజడి లోనవుతుంది. అయినా ప్రయత్నాలు ఆపకూడదు. మన బలహీనతను బలాలుగా మార్చుకోవాలి. భయాలను, మానసిక దౌర్బల్యాలను అధిగమించాలి. జీవితంలో అన్నీ మనల్ని సంతోషపెట్టేవే జరగవు. దుఃఖం కలిగించే సంఘటనలు ఎదురవుతాయి. అప్పుడు కూడా దైవంపై విశ్వాసాన్ని కోల్పోకూడదు. శ్రీకృష్ణునిలాగా ముగతా యుద్ధభూమిలో గీత ఆవిర్భించింది. అంపశపై ఉన్న భీష్ముడు విష్ణు సహస్రనామాన్ని లోకానికి అందించాడు. చీకట్లు చీల్చుకునే ఉషోదయ కాంతులు లోకానికి వెలుగునిస్తాయి. అందువల్ల ఎన్ని కష్టాలు ఎదురైనా ఎవరికి వారే తమ మేధాశక్తితో ముందుకు సాగాలి. వ్యక్తిత్వాన్ని వికసింపజేసుకోవాలి. అప్పుడే ఎలాంటి వారు అయినా అనుకుంది సాధిస్తారు. ఓకేనండి, మీకు ఈ విషయం నచ్చిందా? నచ్చితే వేరే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళకు కూడా షేర్ చేయండి. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను.